Hi friends, present smart phone ఉన్న ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో చాలా వరకు అకౌంట్లను క్రియేట్ చేసుకొని ఛానల్ని కానీ లేకపోతే పేజెస్ కానీ ఫాలో అవుతుంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే కంటెంట్ మనకు హత్తుకునే విధంగా లేకపోతే ఇన్ఫర్మేటివ్ గానో లేకపోతే వాళ్ళ మాటల ద్వారానో మనకు క్యూరియాసిటీ అనేది పెరుగుతుంటుంది అనమాట వాళ్ళపైన. సో వాళ్ళు మాట్లాడే మాటల పైన. సో అందుకోసమని వాళ్ళ పేజ్ ని కానీ లేకపోతే వాళ్ళ ఛానల్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటాం. అదే విధంగా ఎవరైతే కంటెంట్ ను ఎక్కువగా అట్రాక్టివ్ గా ఇన్ఫర్మేటివ్ గా ఇవ్వగలుగుతారో సో వాళ్ళని మనం ఎక్కువగా ఇష్టపడుతుంటాం అనమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని బిగ్ బాస్ వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ సీరియల్ యాక్టర్స్, సినిమా యాక్టర్స్ లేకపోతే కామన్ మ్యాన్స్, సో ఇది దృష్టిలో పెట్టుకుని వాళ్ళని సెలెక్ట్ చేస్తారన్నమాట. సో బిగ్ బాస్ గురించి మాట్లాడితే చాలా మంది నెగిటివ్ గా ట్రోల్ చేస్తుంటారు. ప్లస్ బిగ్ బాస్ వల్ల యూజ్ ఏం లేదు, సో బిగ్ బాస్ గురించి మాట్లాడుకోవడం వేస్ట్ అని చాలా మంది గ్రూప్ లో లేకపోతే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా డిస్కస్ చేయడం మనం చాలా సార్లు చూసే ఉంటాం. సో దీని గురించి నేనేమంటున్నా అంటే, సో ఈ బిగ్ బాస్ నీకు యూజ్ అవ్వకపోవచ్చేమో కానీ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో అట్లాంటి పెద్ద పెద్ద ప్లాట్ఫామ్స్ కి వెళ్తే నా ఛానల్ కానీ లేకపోతే సమాజంలో నాకు ఒక రికగ్నైజ్ అనేది ఏర్పడుతుందనే ఉద్దేశంతో చాలా మంది వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు అనమాట. సో అట్లాంటి ప్లాట్ఫామ్ ని నువ్వు నెగిటివ్ అంటే లాస్ట్ కి నువ్వే నెగిటివ్ అయిపోతావని నా ఇంటెన్షన్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే నీకు నచ్చినప్పుడు దాని గురించి మాట్లాడకపోవడమే బెటర్. అయితే ఇప్పుడు బిగ్ బాస్ లో ఎలా సెలెక్ట్ చేస్తారు, సో దీని గురించి ఎక్స్ట్రీమ్ వర్డ్స్ ఈ వీడియో ఎండ్ లో చెప్పబోతున్నమాట. సో అందుకోసం తప్పకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇట్లాంటి కంటెంట్ మన ఛానల్ చాలా వరకు ఉన్నాయి కాబట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇట్లాంటి కంటెంట్ మీరు ఫ్రీగా చూడగలుగుతారు అనమాట. సో అందుకోసమని ఇమీడియట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. అయితే కంటెంట్ ఉండే షోను ఎక్కువగా ప్రేక్షకులు అనేది ఇష్టపడుతుంటారన్నమాట. సో అందుకే కంటెంట్ ఇవ్వగలిగే వ్యక్తులని బిగ్ బాస్ నిర్వాహకులు సెలెక్ట్ చేస్తుంటారన్నమాట. ముఖ్యంగా డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నటువంటి వారిని ఎక్కువగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు పూర్తిగా వేర్వేరుగా ఆలోచించే ఇద్దరిని హౌస్ లోకి పంపిస్తారు. అలా చేయడం వల్ల వారిద్దరికి ఏదో ఒక విధంగా గొడవ అనేది జనరేట్ అయ్యి ముఖ్యంగా డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నటువంటి వారిని ఎక్కువగా సెలెక్ట్ చేస్తుంటారు. ఎందుకంటే కొన్నిసార్లు పూర్తిగా వేర్వేరుగా ఆలోచించే వ్యక్తులని హౌస్ లోకి పంపించినట్టయితే అక్కడ ఏదో ఒక విధంగా వారిద్దరి మధ్య గొడవ జనరేట్ అవ్వడం వల్ల అది జనాలకు చూడడానికి ఎంతో అట్రాక్టివ్ గా ఉంటుందన్నమాట. ఎంతో ఆసక్తికరంగా చూడడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో ఇట్లాంటి టూ డిఫరెంట్ క్యారెక్టర్స్ ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే బయట ఫేమ్ ని క్రియేట్ చేసుకున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే సీరియల్స్ లో లేకపోతే సినిమాలో ఎవరైతే మంచి పేరుని సంపాదించుకొని ఉంటారో సో అట్లాంటి వాళ్ళని బిగ్ బాస్ లో తీసుకుంటే జనాలు తప్పకుండా చూస్తారని అనుకుంటే మాత్రం అట్లాంటి సెలబ్రిటీని తప్పకుండా సెలెక్ట్ చేస్తారన్నమాట. అలాగే మనకు చూపించే వంద ఎపిసోడ్ల ముందు ఎన్నో రోజుల నుంచి ప్రాసెస్ చేయబడుతుందన్నమాట ఈ బిగ్ బాస్ సెలెక్షన్ లో. అయితే అందరు ఫేమ్ ఉన్న వారిని బిగ్ బాస్ లోకి తీసుకోవచ్చు కదా, సో దాని ద్వారా జనాలు ఎక్కువగా చూస్తారు కదా అని చాలా మంది అనుకునే ఉంటారన్నమాట. సో దీని గురించి బిగ్ బాస్ షో వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు తెలుసుకుందాం. సో ఎవరైతే యూట్యూబర్స్ లేకపోతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే సీరియల్ యాక్టర్స్ లేకపోతే సినిమాలో ఉన్నటువంటి యాక్టర్స్ మంచి పేరును సంపాదించినటువంటి యాక్టర్స్ ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళని తీసుకుంటే బిగ్ బాస్ లో ఇంకా ఎక్కువగా చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు కదా, సో దాని ద్వారా టీఆర్పీ రేటింగ్ కూడా పెరుగుతుంది కదా అని చాలా మందికి డౌట్ వచ్చే ఉండొచ్చు. సో ఇలా చేస్తే ఏమవుతుందంటే హిట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. అందుకే హౌస్ మొత్తాన్ని సెలబ్రిటీలతో నింపారన్నమాట. సో అన్ని విధాలుగా ఎంటర్టైన్ చేయగలిగే వ్యక్తులను మాత్రమే దృష్టిలో ఉంచుకొని బిగ్ బాస్ టీం వాళ్ళు సెలెక్ట్ చేస్తారన్నమాట. అయితే టాప్ ఫేమ్ లో ఉన్నటువంటి వారి పట్ల ఆసక్తి చూపారని సమాచారం. ఎందుకంటే హౌస్ లో బిహేవియర్ వల్ల తమ కెరీర్ నెగిటివ్ గా ఇంపాక్ట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇలా జరగకూడదనే ఉద్దేశంతో వాళ్ళని సెలెక్ట్ చేయరన్నమాట. అండ్ ఇప్పటి వరకు వచ్చిన సీజన్ లో చాలా మంది సెలబ్రిటీలు ఎంతో కొంత నెగిటివ్ గా ట్రోల్ అయ్యి తమ కెరీర్ పై నెగిటివ్ గా మారడం చాలా సార్లు మనం చాలా మందిని చూసే ఉంటాం అనమాట. అయితే మీకు ఒక పెద్ద క్వశ్చన్, ఇప్పటి వరకు సీజన్ నైన్ వచ్చింది కదా, సో దీంట్లో ఏ సీజన్ అయితే మీకు నచ్చిందో తప్పకుండా కామెంట్స్ లో కామెంట్ చేయండి.